Pushpa legend. Pushpa legend అంటే సినిమాలు కాదు, పుష్ప లెజెండ్ అనే రెండు కుక్కలు. ఇవి ఒక రకంగా చెప్పాలంటే కుక్క పిల్లలు, కేవలం 6 నెలల వయసు. పుష్ప లెజెండ్ ప్రేమ, కర్తవ్యం, విశ్వాసం అనే ఒక త్రికోణ సంగమం అన్నమాట. అంకమ్మరావు అనే ఒక గొర్రెల కాపరి, ఆయన ఈ వృత్తిలో గొర్రెల కాపరిగా ఉన్న ఆయనతో పాటు రెండు చిన్న కుక్కలు ఈ పుష్ప లెజెండ్ అనేవి ఆ జీవనయాత్రలో భాగమయ్యాయి. వీటి వయసు కేవలం 6 నెలలు అయినప్పటికీ వాటి ప్రేమ, విశ్వాసం, కర్తవ్య నిర్వహణ మనుషులకే ఒక స్ఫూర్తినిస్తుంది. ఇక ఈ పుష్ప లెజెండ్ కలయిక ఎంత అద్భుతంగా ఉంటుందో మాటల్లో వర్ణించలేం. పుష్ప లెజెండ్ అనే ఈ రెండు కుక్కలు గొర్రెల కాపరి వృత్తిలో కేవలం సహాయకంగా కాకుండా ఆ కుటుంబానికి కూడా అంతులేని ఆనందాన్ని ఇస్తున్నాయి. వీరు నమ్మకానికి సజీవ చిహ్నాలని చెప్పొచ్చు. చిన్న వయసులోనే గాలిలోని సిగ్నల్స్, భయంకర శబ్దాలను అర్థం చేసుకొని పగవారిని మనవారిని గుర్తించే అనుభూతి సొంతం చేసుకున్నాయి. ఇక ప్రేమకి ఒక రకంగా చెప్పాలంటే ప్రేమకి ఇవి పునాది రాళ్ళు. ఆహారము, ధైర్యం మరియు అనుబంధం వీటికి మామూలుగా ఉండదు. ఇక ఈ కుక్కల ఆహారం మనం తినే అన్నంతో పాటు మేకలు, గొర్రెల పాలు తాగుతాయి అన్నమాట. ఇక వీటికి కేవలం ఆహారమే కాదు, కుటుంబంలోని ప్రేమ యొక్క సూచికలు ఇవి. గొర్రెలను కాపాడేందుకు జీవాన్ని పణంగా పెట్టే వీటి త్యాగం నిజంగా నిబద్ధతతో కూడుకున్నదన్నమాట. పుష్ప మరియు లెజెండ్ దీనితో యజమాని అంకమ్మరావు గుండెలను ఆనందంతో నింపుతూ ఉంటాయి. ఇక అడవుల్లో చూసుకున్నట్లయితే అంకమ్మరావు తన గొర్రెలను సుదీర్ఘ ప్రాంతాలకు అడవుల్లోకి తీసుకెళ్తుంటాడు వీటి మేప ఆహారం కోసం. అడవుల్లోకి తీసుకెళ్ళినప్పుడు పుష్ప మరియు లెజెండ్ వాటి రక్షణ నిలుస్తాయి. మనుషులతో పాటు ఈ గొర్రెలకు కూడా రక్షణగా నిలుస్తాయి ఇవి. అడవుల్లో పుళ్ళు, నక్కలు వంటి జంతువులు బెదిరింపులు ఉన్నా కూడా ఈ చిన్న కుక్కలు ఆ భయాన్ని తొలగిస్తూ గొర్రెలకు ధైర్యాన్ని నూరిపోస్తూ ఉంటాయట. ఇక గాఢమైన ప్రేమకు సాక్ష్యాలు ఇవి. పుష్ప లెజెండ్ మానవ సంబంధాలకు అద్భుతమైన ఉదాహరణ అని చెప్పొచ్చు. పుష్ప లెజెండ్ మానవ సంబంధాలకు అద్భుతమైన ఉదాహరణ. వీరు తమ యజమానికి వారు చూపే ప్రేమకు మరో స్థాయికి తీసుకెళ్లే పరిపూర్ణమైన విశ్వాసంతో చుట్టూ ఉన్న జీవరాశులను కాపాడుతూ ఉంటాయి. ప్రేమిస్తే ప్రాణమిస్తాయి, ద్వేషిస్తే దూసుకుపోయి ఆందోళన కలిగించే పరిస్థితి ఉంటాయన్నమాట. ఇక మానవ కోణం చూసుకున్నట్టయితే మనుషుల ప్రపంచంలోనే ప్రేమ, నమ్మకాన్ని కొరత ఉంటుందేమో కానీ ఈ పుష్ప, లెజెండ్ ఈ రెండింటిని అర్థం చేసుకొని నిరంతరం ఆ ప్రేమను ప్రదర్శిస్తూ ఉంటాయి. ఇవి మానవత్వానికి ప్రతీకలని చెప్పొచ్చు. అంకమ్మరావు వీరికి తండ్రి లాంటి ఆదరణ ఇచ్చారు. ఇది వాళ్ళు ప్రతిఫలంగా చూపే కృతజ్ఞతకు బలమైన ఆధారంగా నిలుస్తుంది.
ఇక ప్రేమతో కట్టుకున్న అనుబంధం అని చెప్పొచ్చు. పుష్ప లెజెండ్ జీవితం ఒక కథ కాదు, ఒక స్ఫూర్తి. వీటి ప్రేమ, విశ్వాసం మరియు నిరంతర సేవ మనుషులకు మానవత్వాన్ని గుర్తు చేస్తుంది. పుష్ప లెజెండ్ కథ అద్భుతం కాదు, ఆధ్యాత్మికం. మనుషుల మధ్య బంధాలకు కొత్త అర్థాలను, విలువలు నేర్పే ఒక జీవం అన్నమాట. అంకమరావు అనే గొర్రెల కాపరి జీవితంలో ప్రధాన పాత్రలు నిలిచిన పుష్ప లెజెండ్ అనే రెండు కుక్కలు కథ విన్నప్పుడు అది ఒక సాధారణ జీవనయాత్ర కాదు, కానీ దానికి లోతుగా వెళితే ఆ కథలోని ప్రేమ, నిబద్ధత, కర్తవ్యం, పాలన మరియు జీవన సంస్కృతికి సంబంధించిన ఎన్నో సూత్రాలు మనకి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇక అంకమరావు జీవితం ఈ గొర్రెల కాయడం అన్నమాట. ఇక అంకమరావు గ్రామీణ జీవన విధానానికి ప్రతినిధిగా ఉన్న గొర్రెల కాపరి. ఈయన జీవితం గొర్రెలను కంటికి రెప్పలా కాపాడుకోవటం, వారి కోసం సుదీర్ఘ ప్రదేశాలను ప్రయాణించడం మరియు అడవుల్లో వచ్చే సవాళ్ళను ఎదుర్కోవడం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఈ ప్రయాణంలో ఆయనకు సాయంగా ఉండేవి ఈ పుష్ప లెజెండ్. వీటి పాత్ర కేవలం రక్షకులుగా మాత్రమే కాదు, కుటుంబ సభ్యులుగా కూడా స్పష్టం. ఇక ఈ చిన్న కుక్కలు 6 నెలల వయసులోనే గొప్ప సామర్థ్యాలను ప్రదర్శిస్తున్నాయి. యజమానిపై నమ్మకంతో జీవితాంతం అంకితం చేశాయి. గొర్రెలతో స్నేహం, వాటిని ఆపదల్లో ప్రాణం పెట్టి కాపాడే స్ఫూర్తి, నిరుపేద కుటుంబానికి సంపద లాంటివి అనమాట. పుష్ప లెజెండ్ తన వయసుకు మించిన జ్ఞానంతో యజమానిని సంపదగా నిలుస్తూ ఉన్నాయి. ఇక వీటి వీరత్వం తెలుసుకున్నట్లయితే అడవుల్లో ఆహారం కోసం సుదీర్ఘ ప్రాంతాలకు గొర్రెలను తోలుకెళ్ళినప్పుడు ఎన్నో ప్రమాదాలు చుట్టుముడుతూ ఉంటాయి. పులులు, నక్కలు, ఇతర జంతువులతో ఈ బెదిరింపులు లాంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఈ పుష్ప లెజెండ్ అంకమరావుకు రక్షణ గోడల్లాగా నిలుస్తున్నాయి. నిజంగా పులి ఎడమ భాగంలో తరిమితే ఇవి చాకచక్యంగా గొర్రెలను రక్షించి నెమ్మదిగా దారి మళ్లిస్తూ ఉంటాయి. నక్కలు గుంపులుగా వస్తే వీటి దెబ్బకు పరారైపోతూ ఉంటాయి. ఈ రెండు కుక్కలు నిశ్శబ్దంగా పనిచేస్తూ గొర్రెల్ని కంటికి రెప్పలా కాపాడుతూ ఉన్నాయి. ఇక ఈ గొర్రెలతో జీవితం, వీటికి మనం తినే ఆహారం మాత్రమే కాదు, మేక, గొర్రె పాలు ఇతర ఆహారంగా తీసుకుంటాయి. ఈ ఆహారం వాటికి శక్తిని మరియు గొర్రెలతో అద్భుతమైన అనుబంధాన్ని పెంచే ప్రక్రియ అన్నమాట. ఇక గొర్రెలతో పాటు పిల్లలుగా పరిగెత్తడం, ఆడుకోవడం, ప్రేమ పంచడం వీటికి బాగా అలవాటు. ఇక గొర్రెల రక్షణకు ఎప్పుడు ఏ క్షణం ఎలాంటి ఆపద వచ్చినా కూడా విశ్రాంతంగా పోరాడి బహిరంగంగా వాటిని కాపాడుతూ ఉంటాయి. ఇక ప్రేమ, నమ్మకం, కర్తవ్యం అనే మార్గంలో ఈ మానవ కోణాన్ని మనకి ప్రజెంట్ చేస్తూ ఉంటాయి. ప్రేమకు పరిమితే లేదు ఇక్కడ. జీవితం నిశ్శబ్దంగా ఉండాలి. జీవరాశుల మధ్య అనుబంధం స్వచ్ఛమైనది అయితే అది ఎప్పటికీ మనల్ని కాపాడుతూ ఉంటుందని ఈ కథ చెప్తా ఉంది. పుష్ప లెజెండ్ విశ్వాసం ఒక నిలువుట అద్దం. మానవ ధర్మం, మనం పుట్టిన మట్టిని ప్రేమించాలి. అంకమరావు జీవన మార్గమును నేర్పేది అదే. ప్రకృతితో అనుబంధం, ఈ రెండు కుక్కలు ప్రకృతిలో జీవిస్తున్న గొర్రెలతో కలిసి జీవించడం, సహజ జీవనంలో భాగస్వామ్యం కావడం. ఇక ప్రాణత్యాగం అంటే ద్వేషించే వారి కోసం సమర్థంగా ఎదుర్కొంటూ ప్రేమించే వారి కోసం ప్రాణాలు ఇచ్చే రెండు ఈ పుష్ప లెజెండ్. ఇక పుష్ప లెజెండ్ కేవలం రెండు కుక్కల కథ కాదు, ఇది జీవిత పాఠం.
మనుషులు లేకపోయినా తిరగేసుకొస్తాయి.
గొర్రెల కాపరా, కాపరి కాపరి
జాగ్రత్త చూడండి మీరు ఇద్దరు జంబడ్లు చూస్తున్నారు.
రెండు అవతాలి.
అందుకని రెండు ఒక మొఖమే పెట్టి
దా దా.
మీ పేరేంటి?
నా పేరు అంకమ్మరావు అండి.
అంకమ్మరావు. ఏ ఊరు?
కాదా?
మీది కూడా కాజేనా? Very good.
ఆగు ఆగు ఆగు, కొరుకుతావేంది? ఆగు ఆగు ఆగు.
మీరు ఎక్కడికి పోతే అక్కడ వస్తాయా?
ఏ ఊరు పోయినా వస్తాయి ఇక.
ఓకే. ఏంటంటే ఫుడ్ మీరు వాటికి ఫుడ్ ఏం పెడతారు?
మేము గొర్రెపాలు, మేము తినే అన్నం, మేకపాలు అవి పోస్తామండి.
ఓకే. ఎంత వయసు ఉంటుంది వాటికి?
ఇవి లేతయేనండి, అంతా ఒక సంవత్సరం కూడా నిండలా, ఇంకా
సంవత్సరం కూడా నెల.
ఒక 8 నెలలు.
ఓకే.
తోసేస్తావా? ఇది ఒకదాన్ని తీసుకెళ్ళరు నువ్వు. మేము పిల్లప్పటి నుంచి ఇక తల్లికాయ ఏరు చేసినాక మేము పెంచేసాం.
ఓకే. మీరు ఎక్కడికి వెళ్తే అక్కడికి వస్తాయి.
ఎడకెళ్తాడు.
ఇప్పుడు ఈ గొర్రెలని వాటి ప్రొటెక్ట్ చేస్తాయని.
గొర్రెలు ఏమన్నామండి,
ఓకే. ఏదన్నా బయట వాళ్ళు ఎవరైనా వస్తే వాటిని.
బయట వాళ్ళు వస్తే మటుకు అరుతాయి.
ఓకే.
అరుతువే కరవు మీదకు పోతాయి, మేము అంటే ఆగుతాయి.
అదే.
అది
గొర్రె గొర్రె మేకలు
ఒక గొర్రె.
సాయంత్రం దాకా వస్తుంది. అయ్యే అదే దొరికి వెళ్తుంది, అయ్యే దొరికి వస్తుంది. మర్చిపోయే పని లేదు. సాయంత్రం కూడా అదే తీసుకొస్తుంది. నేను చాలా చూసిరాదు.
అవును, చాలా ఉన్నాయి అలాంటివి.
పుష్పనా? పుష్ప పుష్ప
లెజెండ్. ఏయ్ ఇదిరా.
దా ఇదండి.
దా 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 దా.
ఏం చేయలేదు నేను.
Come on come on come on come on come on. Good boy.
ఇంకోటి ఉందా లేదా? అది ఇక్కడే ఉందా?
అది తెచ్చి పొలం చేయండి. పర్వాలేదు.
Very good very good very good. చక్కగా ఉన్నాయి. పుష్ప లెజెండ్ వాళ్ళ పేర్లు.